హలో హాయ్ అండి, అందరికి నమస్కారం. This Nishi guys. ఈరోజు మీకు ఏదైతే పోలీస్ ఉద్యోగాలలో చాలా చాలా ఇంపార్టెంట్, సో టీఎస్ఎస్పి పోస్టులను బాగా ప్రభావితం చేస్తున్నటువంటి అంశం ఏంటంటే GO number forty six. So ఈ విషయంలో ఇప్పుడు హైకోర్టు కూడా చేతులు ఎత్తేయడానికి గల కారణం ఏంటి? సో దీంట్లో కంప్లీట్ విషయాలు నేను హైకోర్టుకు సంబంధించిన ఫైనల్ జడ్జిమెంట్ కాపీ ఏదైతే నలభై నాలుగు పేజీలు ఉందో దాన్ని మొత్తం చదివాను. దాన్ని చదివిన తర్వాత దానిలో ఉన్నటువంటి మెయిన్ మెయిన్ విషయాలు అన్నీ కూడా ఇప్పుడు మీకు ఎందుకు హైకోర్టు కూడా ఈ విషయంలో చేతులు ఎత్తేసింది అనే విషయం నాకు అది చదివితే కానీ అర్థం కాలేదు. సో ఇది ఇందులో కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీకు అందించే వెళ్తాను. అండ్ గైస్, ఇందులో మెయిన్గా ఈ పద్నాలుగు నెలల పోరాటం అయితే జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ మీద అయితే జరిగింది. చాలామంది దీనికోసం అయితే ఎదురు చూశారు అండ్ పోరాటం చేశారు. ఫైనల్గా అయితే వాళ్ళందరినీ కూడా నిరుత్సాహపరిచింది ఈ యొక్క జడ్జిమెంట్ కాపీ. సో దీంట్లో మెయిన్గా ఈ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ విషయంకి మనం జడ్జిమెంట్ కాపీని నేను సమ్మరైజ్ చేస్తే నాకు చాలా విషయాలు అయితే దీంట్లో తెలిసాయి. అంటే నిజంగా ఇన్ని విషయాలు దీంట్లో ఇంప్లిమెంట్ అయి ఉన్నాయా అనే విషయము కూడా నాకు ఇప్పుడు అర్థమైపోయింది. అంటే ఈ జీవో ఈ యొక్క ఫైనల్ జడ్జిమెంట్ కాపీని చూసుకుంటే. సో గైస్, నా రిక్వెస్ట్ ఏంటంటే ఫస్ట్ టైం విజిట్ అవుతే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి షేర్ అయితే చేయండి. ఎందుకంటే ఇన్ని రోజుల పోరాటం చాలామందికి ఒక ఇష్యూ నడుస్తుందని అనుకుంటారు, ఇంకా ఇది క్లోజ్ అయ్యింది అనే విషయం కూడా చేరాలి, ఎందుకు అనే విషయం కూడా చేరాలి. అందుకని మేము ఈ గ్రూప్లలో ఖచ్చితంగా షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అయితే ఇందులో మెయిన్గా ఈ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ అందరికి తెలిసిన విషయం ఏంటంటే ఏమీ లేదు, కోర్టు అనేది ఈ యొక్క జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ కేసును కొట్టివేయబడింది, కొట్టివేసింది. దీనిపై ఉన్నటువంటి అన్ని రకాల రిట్ పిటిషన్స్ని కూడా కొట్టివేసింది. అండ్ కోర్టు ఇన్ని రోజులు మీరు ఖర్చు పెట్టుకున్నటువంటి ఏదైతే ఖర్చులు ఉన్నాయో వాటికి సంబంధించి కూడా కోర్టు ఎలాంటిది కూడా భరించదు అనే విషయం కూడా ఫైనల్ జడ్జిమెంట్లో క్లియర్ కట్గా చెప్పేసింది. ఓకేనా? సో అది ఎందుకు, కారణం ఏంది? అందరూ తలా తోక పట్టుకుంటున్నారు. ఎందుకు అసలు ఎందుకు ఇంత మనకు ప్రతి ఆర్గ్యుమెంట్లో కూడా జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ని తీసేయాలనే విధంగానే ఆర్గ్యుమెంట్లు జరిగాయి. సీనియర్ మోస్ట్ అడ్వకేట్స్ కూడా దీంట్లో చాలా పాజిటివ్గా అండ్ ఎమోషనల్గా అండ్ ఎఫెక్టివ్గా దీని మీద వర్క్ చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఇది ఎందుకు విఫలమైపోయింది, ఈ యొక్క కేసు ఎందుకు కొట్టివేయబడిందంటే ఇందులో దీని పూర్వపరాలు నేను కొంచెం చెప్తాను, జాగ్రత్తగా వినండి ఓపికతోని. ఈ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ అనేది మేము అంటే బోర్డు తరపున మెయిన్గా బోర్డు విషయాలను ఇక్కడ కన్సిడర్ తీసుకోవడని తీసుకొని అంటే పిటిషనర్ విషయాలను కూడా కన్సిడర్ తీసుకుంది, బోర్డు విషయాలను కూడా కన్సిడర్ తీసుకుంది. ఎక్కువగా దీంట్లో చూసుకుంటే మాత్రము బోర్డు ఎందుకు ఏం చేయలేకపోతున్నాం మేము ఈ విషయంలో అనే దాని గురించి క్లారిఫికేషన్ ఇచ్చింది హైకోర్టుకు. ఆ క్లారిఫికేషన్లో చాలా విషయాలు అయితే బోర్డు చెప్పింది. మనం అనుకున్నాము మాటల రూపంలో ప్రతిదీ మనకే పాజిటివ్ ఉన్నప్పటికీ డైరెక్ట్ డాక్యుమెంట్ రూపంలో బోర్డు ఏదైతే బోర్డు తరపునటువంటి అడ్వకేట్స్, గవర్నమెంట్ తరపునటువంటి స్పెషల్ అడ్వకేట్స్ కూడా ఎందుకు ఏమేమి ఇచ్చినారు వాళ్ళు డాక్యుమెంట్స్ హైకోర్టుకు అని చెప్పేసి క్లియర్గా ఇచ్చారు. ఏంటంటే జీవో నెంబర్ ఫార్టీ సిక్స్, ఇది మేము ఈ యొక్క జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ నిష్పత్తులు జిల్లాల వారీగా క్లియర్గా అయితే ఇచ్చాము. అయితే దీంట్లో యాజ్ పర్ నోటిఫికేషన్ మేము ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఏంటంటే మాకు twenty five zero four twenty ట్వంటీలో మేము ఈ యొక్క నోటిఫికేషన్ అయితే ఇచ్చాము. అయితే ఇది దీనికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ రిజల్ట్ కూడా మేము four ten twenty twenty three రోజు ఇచ్చాము. అయితే ఇక్కడ ఒత్తి పలికిన విషయం ఏంటంటే బోర్డు అప్పటికి మేము రిజల్ట్ ఇచ్చే టైంకి ఓన్లీ ఒక్క రిట్ పిటిషన్ మాత్రమే దాఖలయ్యింది. అది nineteen three forty one nineteen three forty one oblique twenty twenty three, అది కూడా twenty one seven twenty twenty three రోజున ఈ రిట్ పిటిషన్ దాఖలైందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ రిజల్ట్ ఇచ్చిన తర్వాత మిగతా రిట్ పిటిషన్స్ అన్ని కూడా రావడం అయితే జరిగిందని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగింది. Actually G O number forty six అనేది మాకు ఫోర్ ఫోర్ ట్వంటీ ట్వంటీ టూన జారీ చేయబడింది. అయితే దాన్ని బేస్ చేసుకొని మేము రిక్రూట్మెంట్లో twenty five zero four twenty twenty టూన అయితే మేము ఇవ్వడం అయితే జరిగింది. దానికి సంబంధించినటువంటి అన్ని కూడా మేము ఇచ్చాము అని చెప్పేసి దానికి సంబంధించిన క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ కూడా మేము ఇచ్చాము అని చెప్పేసి చెప్పేసింది. అయితే ఇందులో బోర్డు నొక్కిపెట్టి చెప్పిన విషయం ఏంటంటే ఈ స్థానిక ప్రాంతాలు, local cadre, local candidate, local area ఇవన్నీ సంబంధించిన విషయాలు అండ్ ఆ నిష్పత్తులకు సంబంధించి పిటిషనర్స్కి మేము ఆర్డర్ నోటిఫికేషన్ ఇచ్చాము కాబట్టి పిటిషనర్స్ ఎవరైతే మీకు ఇచ్చినారో వీళ్ళకు పూర్తి అవగాహన ఉంది కాబట్టే వీళ్ళు ఆ రిక్రూట్మెంట్కు ఒప్పుకొని అప్లై చేసుకొని ఎగ్జామ్లో ఎంపికలో పాల్గొన్నారు అని కంప్లీట్గా నొక్కిపెట్టి చెప్పినటువంటి విషయం. అయితే ఇంకొక విషయం కూడా ఏం చెప్పిందంటే దాన్ని ఒకవేళ వాళ్ళు అగ్రి చేయకుంటే వెంటనే సవాలు చేసేవాళ్ళు అని చెప్పేసి కూడా ఇక్కడ నొక్కి చెప్పి చెప్పేసింది. అయితే వాళ్ళు సవాలు చేయకపోవడము, తొందరగా సవాలు చేయకపోవడము కాగా దానికి ఒప్పుకొని మళ్ళీ వాళ్ళు రిక్రూట్మెంట్లో భాగంగా కూడా ఉన్నారు. అయితే ఈ ఫలితాల ముందుకు ఓన్లీ ఒక్క రిట్ పిటిషన్ మాత్రమే వచ్చింది తప్ప మిగతావన్నీ కూడా ఫలి ఫలితాల ప్రకటన తర్వాత మాత్రమే వచ్చాయని చెప్పేసి వచ్చారు. అయితే ఇక్కడ దీని మీద బేస్ అయి ఉన్నటువంటి ఇంకొక కేసును కూడా దీనికి రిఫరెన్స్ కింద చూపించింది. అది వచ్చేసరికి Ashok Kumar versus state of బీహార్కి సంబంధించినటువంటిది కేసు. ఇది ఇది సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం ఏంటంటే ఆలస్యంగా వచ్చినటువంటి రిట్ పిటిషన్స్ కానీ లేకుంటే మనకు ల్యాబ్స్లో వచ్చినటువంటివి కానీ అంగీకారం కారణంగా వచ్చినటువంటివి, అంగీకారం ఉండి మళ్ళీ తర్వాత కాదు అని చెప్పేసి ఇట్లా ఎవరైతే అంటే ఇప్పుడు మన విషయంలో జరిగింది కాబట్టి దాని పరంగా చెప్తున్నా, ఇట్లా వచ్చినటువంటి రిట్ పిటిషన్స్ అన్నీ కూడా మీరు తిరస్కరించవచ్చు అని సుప్రీంకోర్టు ఆర్డర్ అయితే ఇచ్చింది. సో దాని రిఫరెన్స్గా కూడా చూపించింది బోర్డు. అయితే ఇక్కడ ఇంకొక రిఫరెన్స్ కూడా లకావత్ చంద్రశేఖర్ వర్సెస్ మనకు సూప్రాకు సంబంధించినటువంటి కేసు. అయితే ఇది దీంట్లో కూడా కొంతమంది అసంతృప్తి, ఇప్పుడు జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ అనేది కొంతమందికి అసంతృప్తి కానీ మరికొంతమందికి ఇది పాజిటివ్గా ఉంది కాబట్టి కొంతమంది అసంతృప్తి ఉన్న కారణంగా నోటిఫికేషన్ మొత్తానే కానీ అందరికీ వర్తించే రిజర్వేషన్సే కానీ ఈ యొక్క లోకల్ క్యాడర్ని కానీ మేము తిరస్కరించలేము అని చెప్పేసి ఆ యొక్క కారణం చేత ఈ యొక్క రిఫరెన్స్ కింద కేసును లకావత్ చంద్రశేఖర్ వర్సెస్ సుప్రాకు సంబంధించిన కేసును కూడా రిఫరెన్స్ కింద చూపించింది. అంటే కొంతమంది కోసం ఇదంతా మేము చేయలేము అని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు ఆర్డర్ ఇది కూడా మనకు తెలియజేయడం అయితే జరిగింది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇందులో మెయిన్గా చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఇక్కడ ఆర్టికల్ త్రీ సెవెంటీ వన్ డిని కూడా సుప్రీంకోర్టు ఇక్కడ హైకోర్టు ఆర్టికల్ రాజ్యాంగం ప్రకారంగా చూపించడం అయితే జరిగింది. అయితే article three seventy one D ప్రకారం అసలు ఏం చెప్తుందంటే ఏదైతే ఈ యొక్క ప్రత్యేక నిబంధనలు అంటే కొన్ని రాష్ట్రాలకు ప్రత్యేక నిబంధనలు ఉంటాయి కదా, అందులో ఏపీ అండ్ తెలంగాణ కూడా ప్రత్యేక నిబంధనలు కూడా త్రీ సెవెంటీ వన్ డి కింద ఇవ్వడం అయితే జరిగింది. అయితే దాని ప్రకారం కూడా ఏంటంటే క్లాస్ వన్ ప్రకారము విద్య కానీ ఉపాధికి సంబంధించినటువంటివి కానీ డైరెక్ట్గా మీరు దానికి సంబంధించినటువంటి స్థానిక ప్రాంతాన్ని కానీ లోకల్ రిజర్వేషన్నే కానీ పెట్టుకొని, అంటే లోకల్ ఏరియా లోకల్ క్యాడరీ ఏదైతే five percent ninety five percent స్థానికులకే ఇవ్వాలి అని ఉద్యోగాల పరంగా ఎట్లయితే మనం ఇప్పుడు డిసైడ్ చేసుకున్నామో ఇది ఎందుకోసం వచ్చిందంటే three seventy one D article ప్రకారం వచ్చింది. ఈ ఆర్టికల్ ప్రకారంగా మీరు అసలు ఇది ఎందుకు ఇష్యూ అయిందంటే ఇది ఎందుకు ఇష్యూ అయిందంటే ఏపీకి సంబంధించినటువంటి కేసు, ఏపీ వర్సెస్ సూర్యనారాయణరావు సంబంధించినటువంటి కేసు, ఇది దీన్ని సవాలు చేస్తూ సుప్రీంకోర్టులో దీనికి సంబంధించిన వాదనలు అయితే జరిగాయి. అయితే దీంట్లో ఇది త్వరితగతిన దీనికి సంబంధించినటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు ఏదైతే వెనకబడిన వాళ్లకు కానీ ఆ యొక్క ప్రా వెనుకబడిన ప్రాంతానికి కానీ ఈ విధంగా చేసుకోవచ్చు, ఇమ్మీడియట్లీ దీనికి సంబంధించిన ఆర్డర్స్ను కూడా మీరు పాస్ చేయొచ్చు అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పడం ద్వారా మనకు ఏదైతే రాష్ట్రపతికి సంబంధించినటువంటి ప్రెసిడెన్షియల్ ఆర్డర్స్ అనేది రిలీజ్ కావడం జరిగింది. ఇదంతా ఎప్పుడు జరిగిందంటే టూ థౌజండ్ ఇదంతా కథ జరిగినందుకే టూ థౌజండ్ ఎయిటీన్ సంబంధించినటువంటి ప్రెసిడెన్షియల్ ఆర్డర్స్ అయితే రావడం అయితే జరిగింది. సో దాన్ని బేస్ చేసుకొని దాని దాన్ని బేస్ చేసుకొని దీనికి సవాలుగా త్రీ వన్ సెవెన్ డి కింద clause two sub clause three and B ప్రకారంగా స్థానిక ప్రాంతాన్ని నిర్ణయించి దానికి మీరు ఆ రాష్ట్రంలో స్థానిక ప్రాంతాన్ని నిర్ణయించుకొని మీరు ఏదైతే ఎయిటీ పర్సెంటా నైంటీ ఫైవ్ పర్సెంటా నైంటీ పర్సెంటా మీరు నిర్ణయించుకొని మీ లోకల్ పీపుల్లకి మీ స్టేట్కు మీరు ఎక్కువగా వాళ్ళకు ఉద్యోగాలు కానీ విద్య కానీ సమాన అవకాశాలు కల్పించవచ్చు అని చెప్పేసి మనకి ఇవ్వడం అయితే జరిగింది. అండ్ క్లాస్ సి ప్రకారంగా కూడా రిజర్వేషన్ కూడా ఇవ్వవచ్చు అని చెప్పేసి presidential order two thousand eighteen దీన్ని బేస్ చేసుకుని అంటే రాజ్యాంగాన్ని బేస్ చేసుకొని three one seven and three seventy one D ఈ రెండు ఆర్టికల్స్ని బేస్ చేసుకొని మనకు presidential order two thousand eighteen అయితే రావడం అయితే జరిగింది. ఇది మనకు రాష్ట్రపతి ఆర్డర్, ఇది ఇప్పటికి ఇది క్లియర్. అయితే ఇక్కడ మన విషయానికి వద్దాం. ఇంకా మన స్టేట్కి వస్తే ఇక్కడ ఇచ్చినటువంటి విషయం ఏంటంటే ఈ మనకి ఈ త్రీ వన్ సెవెన్ ఈ ఇమ్మీడియట్గా ఈ టూ థౌజండ్ ఎయిటీన్ పాస్కి సంబంధించిన ఆర్డర్స్, ప్రెసిడెన్షియల్ ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో thirty eight twenty twenty eighteen అంటే two thousand eighteen August thirty రోజు అయితే రావడం అయితే జరిగింది. అయితే టూ థౌజండ్ ఎయిటీన్ దీన్ని బేస్ చేసుకొని దీన్ని సవ ఇమ్మీడియట్గా చేయండి అని చెప్పేసి ఏపీ అండ్ తెలంగాణకు రావడం అయితే జరిగింది. దీన్ని బేస్ చేసుకొని రెండు వేల పద్దెనిమిదిలో మనకు తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఏం చేసిందంటే తెలంగాణకు తెలంగాణ స్టేట్ పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ కింద కింద లోకల్ క్యాడరీ డిసైడ్ చేస్తూ local cadre and direct recruitment నియంత్రణకు సంబంధించినటువంటి పాలసీని తీసుకురావడం అయితే జరిగింది ఆర్డర్ టూ థౌజండ్ ఎయిటీన్ కింద. అయితే దీని ప్రకారంగా సమాన ఉద్యోగ అవకాశాలు అండ్ విద్యలో కూడా దీని పరంగా చేయొచ్చు అని చెప్పేసి మనకు రాష్ట్రపతి ఆర్డర్ ప్రకారం కల్పించబడింది. ఇది ఇప్పటి క్లియర్. అందుకని మీరు టూ థౌజండ్ చూడండి మనకు లాస్ట్ ఇయర్ నోటిఫికేషన్లో అంటే I mean ఇప్పుడు ఈ కథ ఇష్యూ అంతా జరిగిన నోటిఫికేషన్లో కూడా ఇదే ఆర్డర్ను నీకు మీకు నేను చాలాసార్లు చెప్పాను. త్రీ వన్ సెవెన్కి సంబంధించిన D article and three public employment act two thousand ఎయిటీన్కి సంబంధించిన దాని ప్రకారంగా కొన్ని స్పెషల్ రిజర్వేషన్స్ కూడా ఇచ్చారు ఏజెన్సీ వాళ్ళకు అండ్ స్పోర్ట్స్ వాళ్ళకు అని కూడా మీకు ఏజెన్సీ వాళ్ళకు కూడా ఉంది అని చెప్పేసి కూడా ఇవ్వడం అయితే జరిగింది, మీకు చెప్పాను కూడా. సో అది కూడా మీరు ఒకసారి చూసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ అసంతృప్తి జియో నెంబర్ ఫార్టీ సిక్స్ సంబంధించినటువంటి బ్యాచ్ ఏదైతే ఉందో ఈ బ్యాచ్ అంటే డైరెక్ట్ దాంట్లో ఇది ఇవ్వడం జరిగింది. అయితే ఈ యొక్క ఈ ఇప్పుడు ఏదైతే పిటిషనర్స్ బ్యాచ్ ఉందో ఈ పిటిషనర్స్ బ్యాచ్ ఈ ఆర్డర్ ప్రకారంగా వివిధ పారాస్ పై అయితే ఏదైతే టూ థౌజండ్ ఎయిటీన్ ఆర్డర్ ప్రకారం చాలా పేరాలలో అంటే ఆ యొక్క ఆర్డర్కి సంబంధించిన క్లాస్ సబ్ క్లాసెస్లలో ఆధారపడ్డారు. ఎందుకు ఆధారపడ్డారు ఒక ముక్కలో చెప్తా. స్టేట్కి సంబంధించిన చాలా రకాల పోస్టులలో ఏం చేస్తాము, లోకల్ వాళ్ళకి నైంటీ ఫైవ్ పర్సెంట్ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు, ఓకేనా. అదే నాన్ లోకల్ వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ అప్లై చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు చూడండి మనకు స్టేట్ వైడ్ ఉన్నటువంటి పోస్టులు కానీ కొన్ని డిస్టిక్ వైజ్ ఉన్నటువంటి పోస్టులు కానీ చాలామంది ఇప్పుడు ఏపీ వాళ్ళకి ఇంత ముందుకు ట్వంటీ పర్సెంట్ ఉండేది. సో ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ వాళ్ళకి ఇవ్వడం అయితే జరిగింది. అదే తెలంగాణ వాళ్ళకు ఇంత ముందుకు ఎయిటీ పర్సెంట్ ఉండేది, ఇప్పుడు మనం నైంటీ ఫైవ్ పర్సెంట్కి వచ్చాము. ఎందుకోసం వచ్చాము, ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఇది ఎందుకు తీసుకొచ్చేది గవర్నమెంట్ అంటే two thousand eighteen presidential order ప్రకారం మార్పు చేయడం జరిగింది. అంటే ఇప్పుడు మనం కూడా ఇదే టూ థౌజండ్ ఎయిటీన్ ఆర్డర్ ప్రకారంగా మనం నైంటీ ఫైవ్ పర్సెంట్కి అయితే మనకు నీకు లేదు అంటే నువ్వు ఊకుంటావా, ఊకోము. సో మే మనకు కూడా ఈ నైంటీ ఫైవ్ పర్సెంట్ కావాలి. పైగా మనము ఈ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్లో ఉన్నటువంటి ఈ విషయాన్ని మళ్ళీ సపరేట్గా డిస్టిక్ వైజ్గా ఉన్నటువంటి దాన్ని తొలగించమంటున్నాం. సో ఇక్కడ కాంట్రవర్సీ ఏర్పడుతుంది. సో దీనికోసం బోర్డు ఇచ్చినటువంటి అండ్ హైకోర్టు నిర్ణయించినటువంటి విషయం ఏంటంటే, సో ఇక అయితే ఈ పిటిషనర్స్ బ్యాచ్ కూడా ninety five percent local cadre కింద వీళ్ళకు కూడా అవకాశం ఉంది. సో అలాంటప్పుడు మనం దీన్ని వాళ్ళకి తీసేయలేం కదా, అలాంటిది మన అందరికి కూడా ఈ జీవో నెంబర్ ఫార్టీ కూడా తీసేయలేం కదా. సో కొంతమంది కోసం ఇది అందరికీ తీసేయలేం కదా అనేది కూడా ఇక్కడ కాంట్రవర్సీ అయితే రావడం అయితే జరిగింది. సో చాలా మంది మనం కూడా దీని మీద ఆధారపడ్డామనే విషయం కూడా ఇక్కడ రేకెత్తించింది. అయితే జియో నెంబర్ ఎస్పెషల్ ఫార్టీ సిక్స్కి వస్తే టూ థౌజండ్ ఎయిటీన్ ఆర్డర్ ప్రకారం, ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారము మేము బోర్డు క్లియర్గా చెప్పింది ఏంటంటే, మేము నిర్వచనం అంటే లోకల్ క్యాడర్ ఏంది, లోకల్ ఏరియా ఏంది, దానికి సంబంధించిన నిర్వచనాలు ప్లస్ ఆదేశాలకు సంబంధించిన అమలు కోసం మాత్రమే జారీ చేసినటువంటి పత్రము తప్ప మేము స్పెషల్గా తీసుకొచ్చి దీన్ని దీ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ మేము తీసుకొచ్చి దాని ప్రకారంగా మేము ఒక స్పెషల్ రిక్రూట్మెంట్ అయితే చేయట్లేదు. టూ థౌజండ్ ఎయిటీన్ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ను బేస్ చేసుకొని మేము ఈ జీవోని తీసుకొచ్చాము. ఈ జీవోను బేస్ చేసుకొని అది కూడా మేము మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము. ఈ జీవో ప్రకారంగా ఈ రిక్రూట్మెంట్ జరుగుతుంది పలానా పోస్ట్ కోడ్లలో అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇచ్చాము. అది మాత్రమే ఆ జీవోలో జస్ట్ అది మాత్రం మీకు ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ పర్పస్ మాత్రమే రిలీజ్ చేశామని క్లియర్గా చెప్తుంది బోర్డు. అదే ఇక్కడ ఫైనలైజ్ చేసేసినటువంటి పాయింట్. ఇంకా రెండో విషయం ఏంటంటే two thousand eighteen order para eight sub clause four ప్రకారంగా స్థానిక ప్రాంతాలను ఏదైతే స్థానిక ప్రాంతాలను జనాభా పైన జనాభాపై స్థిరీకరణ జరిగింది. ఆ యొక్క జనాభా నిష్పత్తిని బేస్ చేసుకొని మేము డిసైడ్ చేయడం జరిగింది రిజర్వేషన్ను అని చెప్పేసి. అది మేము చేసింది కాదు, already two thousand eighteen presidential order ప్రకారం వచ్చింది కాబట్టి మేము చేయాల్సి వచ్చింది కాబట్టి చేసాము. ఇది గవర్నమెంట్ చేసింది, దాని ప్రకారంగా బోర్డు దీన్ని ఫాలో అయ్యింది తప్ప మేము కొత్తగా మేము క్రియేట్ చేసి మేము చేసింది కాదు. అది ఆ ఆర్డర్ని ఇమ్మీడియట్గా పాస్ చేయమని చెప్పేసి మనకు సుప్రీంకోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది. దట్ దాన్ని రాష్ట్రపతి గారు దాన్ని ఆమోదించారు. దాని ప్రకారం మేము చేయాల్సి వచ్చింది కాబట్టి టూ థౌజండ్ ఎయిటీన్లో మేము చేసాము. సో ఇది మేము స్పెషల్గా మా గవర్నమెంట్ నిర్ణయం తీసుకొని చేసినటువంటిది కాదు అని చెప్పేసి క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో దాని ప్రకారంగా మేము చే దాన్ని కాదని మేము ఉండలేము కదా అనేది కూడా క్లారిఫికేషన్ ఇచ్చింది. రెండోది ఏంటంటే మనకు ఈ యొక్క ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారం అంటే ఈ యొక్క ఆర్డర్ ప్రకారంగా ఆలోచిస్తే మేము టూ థౌజండ్ ఎయిటీన్ ఆర్డర్కి అయితే ప్రెసిడెన్షియల్ ఆర్డర్కి అంగీకరించాలి. ప్లస్ ఇక్కడ స్థానిక ప్రాంతాల జనాభా ఆధారంగా నిష్పత్తులను కూడా మేము తీయాల్సి వస్తుంది. ఒకవేళ అలా కాదనుకుంటే జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ని బేస్ చేసుకుని ఉంటే మేము అలా చేయకుండా దీని అయితే ఉండలేము కదా అనేది కూడా ఇక్కడ పాయింట్. సో ఒకవేళ మేము దాన్ని చేయకుండా ఉండాలి అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ కాదు, సో ఫైవ్ పర్సెంట్ కాదు. సో అది అయ్యింది అంటే టూ థౌజండ్ ఎయిటీన్ ప్రకారం అయ్యింది ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారం. ఒకవేళ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ మాత్రం జనాభాను బేస్ చేసుకొని లోకల్ క్యాడర్ని డిసైడ్ చేయమని అదే two thousand eighteen presidential order కూడా చెప్పింది కాబట్టి మేము దాన్ని అంగీకరిస్తే దీన్ని దీన్ని తీసేయకుండా ఉండాల్సి వస్తుంది, దీని దీన్ని కూడా మేము చేయాల్సి వస్తుంది కదా, ఈ విధంగా చేశామని క్లారిఫికేషన్ ఇచ్చింది మనకు బోర్డు కానీ గవర్నమెంట్ కానీ. ఓకేనా? అయితే ఇక్కడ మనకు ఫైనల్గా మనకు అర్థమైనటువంటి విషయం అంటే ఫైనల్ ఫైనలైజేషన్ కింద ఫైనలైజ్ కింద హైకోర్టు ఏం తీసుకుంది హైకోర్టు ఏం తీసుకుంది ఈ దీనిపైన నిర్ణయం. So G O number forty six అన్ని వాదనలు ప్రతివాదనలు విన్నది. విన్న తర్వాత ఇప్పుడు ఏం చేసిందంటే రాజ్యాంగం ప్రకారము ఇది అనేది two thousand eighteen presidential order ఎందుకోసం వచ్చిందంటే రాజ్యాంగం ప్రకారం three seventy one D three one seven D ప్రకారంగా ఇదైతే కరెక్టే.
దీన్ని మనము అంగీకరించవలసిన విషయమే అని హైకోర్టు భావించింది. రెండోది టూ థౌజండ్ ఎయిటీన్ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ను కూడా హైకోర్టు భావించింది కరెక్టే అని. అయితే three one seven three seventy one D article కూడా ఇది కరెక్ట్గానే ఉంది, జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ ఈ మూడింటికి కరెక్ట్గానే ఉంది కాబట్టి ఇది అన్నిటికీ స్ఫూర్తిదాయకంగానే అనుగుణంగానే ఉంది అనేది కూడా జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ అనేది కూడా దీనికి అనుగుణంగానే ఉంది కాబట్టి దీన్ని మేము జోక్యం చేసుకోలేకపోతున్నాము అని హైకోర్టు కంక్లూజన్ ఇచ్చింది. సో కంక్లూజన్ ఇచ్చి ఏం చేసిందంటే, సో మీకు ఆల్రెడీ ముందే చెప్పారు కాబట్టి మీరు దానికి ఒప్పుకొని మీరు అప్లికేషన్ చేసుకున్నారు కాబట్టి దీన్ని ముందే రేకెత్తించలేదు కాబట్టి దీన్ని మీరు ఆలస్యంగా వచ్చారు కాబట్టి అయినా ఈ విషయంలో మనం ఏం చేయలేము కాబట్టి సో ఇది అన్నిటికీ రాజ్యాంగానికి ఆర్టికల్స్కి ప్రెసిడెన్షియల్ ఆర్డర్కి అనుగుణంగానే ఉంది కాబట్టి ఈ విషయంలో మేము జోక్యం చేసుకోలేకపోతున్నాము. జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ పిటిషనర్స్కి మాత్రం మేము స్పెషల్గా కంక్లూజన్ మేము ఇవ్వలేకపోతున్నాము కాబట్టి దీనిపైన ఉన్నటువంటి ఆల్ రిట్ పిటిషన్స్ అన్నిటిని కూడా మేము మేము డిస్మిస్ చేస్తున్నాము, తిరస్కరిస్తున్నాము, ఫర్దర్ వచ్చినా కూడా దీనిపైన మేము తీసుకోలేకపోతున్నాము అని చెప్పేసి కంక్లూజన్ ఇవ్వడం అయితే జరిగింది. నాకు తెలిసి ఫర్దర్ కూడా దీనికి రివ్యూ కింద కూడా దీన్ని తీసుకోకపోకపోవచ్చు. సో అది కూడా కంక్లూజన్ అయితే ఇవ్వడం జరిగింది. మీ యొక్క ఖర్చులను కూడా మేము భరించలేకపోతున్నామని కూడా హైకోర్టు కంక్లూజన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇది మనకు ఫైనల్గా అయినటువంటి విషయము, ఓకేనా. అయితే జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ పైన సో ఇప్పటికీ అయితే కంక్లూజన్ అంటే ఇది నేను ఫైనల్ జడ్జిమెంట్ మాత్రమే చెప్తున్నాను. ఇందులో ఎందుకంటే చాలా మందికి కంక్లూజన్ ఎక్కడి నుంచి వచ్చింది, అసలు హైకోర్టు ఎందుకు ఈ విధంగా నిర్ణయం తీసుకున్నందుకు చాలా మందికి అయితే క్లారిటీ లేదు. సో నేను దీని మీద ఫుల్ వర్కౌట్ చేసి మీకైతే కన్ కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇచ్చాను. ఇంతకు మించి జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ మీద ఫైనల్ జడ్జిమెంట్ కాపీలో ఏమీ లేదు. సో ఇంకా కొన్ని రిఫరెన్సెస్ అయితే ఉన్నాయి, మన మాటలు ఉన్నాయి, అండ్ కమిషనరేట్లు కానీ బెటాలియన్స్ కానీ మనకు పరిమితంగానే ఉన్నాయి కాబట్టి దీన్ని ఇలానే చేయాల్సి వస్తుంది అనేది కంక్లూజన్ కూడా ఇచ్చింది. అది అంత అనవసరం కాబట్టి నేను దీని గురించి చెప్పలేదు. సో మీకు ఖచ్చితంగా వీడియోని అయితే మీకు చాలామందికి అయితే ఇది తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు, దానికి మనం ఏం చేయలేము. ఇన్ఫర్మేషన్ అయితే ఫార్వర్డ్ అయితే చేస్తున్నాము. ఎనీవే ఫర్దర్ రిక్రూట్మెంట్లో కూడా దీన్ని కంటిన్యూ చేసే ఆలోచన ఉంది. కంప్లీట్ నేను మళ్ళీ మీకు మళ్ళీ కంక్లూజన్ ఇస్తాను. ఖచ్చితంగా వీడియోను లైక్ చేసి ఫార్వర్డ్ అయితే చేయండి, చాలామందికి అయితే తెలియాలి. ఇష్యూ అయితే చాలామందికి తెలుసు, బట్ ఫైనల్ జడ్జిమెంట్ ఇలా వచ్చిందని కూడా చాలామందికి తెలియదు కాబట్టి దీన్ని అయితే ఫార్వర్డ్ చేయండి. ఖచ్చితంగా వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకొని వెళ్ళండి. Thank you, జై హింద్.